చిన్న చిత్రంగా విడుదలై థియేటర్లలో విజయ ఢంకా మోగిస్తున్న చిత్రం Raju Weds Rambai. ETV Win ఒరిజినల్స్లో అఖిల్ రాజ్, తేజస్విని జంటగా సాయి కంపాటి దర్శకత్వంలో వేణు ఉడుగులా నిర్మించిన ఈ చిత్రం బాక్సాఫీసు వద్ద మంచి వసూళ్లు సాధిస్తోంది. విడుదలైన 4 రోజుల్లోనే 10 కోట్ల మార్కును దాటిన ఆ చిత్రం యువతరాన్ని విశేషంగా ఆకట్టుకుంటోంది. ఈ సందర్భంగా చిత్ర బృందం హైదరాబాద్లోని ఓ హోటల్లో ఏర్పాటు చేసిన విజయోత్సవ వేడుకల్లో తమ ఆనందాన్ని పంచుకుంటూ భావోద్వేగానికి గురైంది. ప్రముఖ దర్శకుడు బాబీ, యువ కథానాయకుడు శ్రీ విష్ణు, ప్రముఖ రచయిత కోన వెంకట్ హాజరయ్యారు. రాజు వెడ్స్ రాంబాయి చిత్ర బృందానికి అండగా నిలిచిన ETV విన్కు కృతజ్ఞతలు తెలిపారు.